అసలు నార్మల్గా మీరు అంటే ఒకసారి యాక్టర్గా జబర్దస్త్లో షోలో దీనిగా సినిమా యాక్టర్గా Chammak Chandra అని మీరు రాజకీయాల్లోకి వెళ్ళి ఉపన్యాసాలు కూడా ఇచ్చేంత పాపులారిటీ వచ్చింది మీకు కదా, ఒక పార్టీ తరఫున వెళ్ళి.
హ్మ్. యాహ్! సార్. హ్మ్. హ్మ్. అవును సార్. ఆ! అవును సార్. అవును సార్.
సో ఈ దీంట్లో సినిమా ఇండస్ట్రీలో వేరే సొసైటీ అన్నది మీకేం ఫార్మ్ అవ్వలేదా? అంటే డైరెక్టర్స్, యాక్టర్స్ వాళ్ళు కలవడాలు, గ్లాసులు,
హ్మ్. ఏం లేదు సార్. ఏదైనా ఫ్రెండ్స్ ఉంటే సరదాగా ఎప్పుడో
ఎవరు మీకు బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పాలంటే స్టిల్ తాగుబోతు రమేష్, ధనరాజేనా?
ఆ! వేణు, ధనరాజు ఆ! మేమే కలిస్తే మేమే ఎప్పుడైనా ఒకసారి కలుస్తాం.
ఓకే,
అంతే తప్ప మేమే చ ఎప్పుడో ఒకసారి రేర్ సార్. ఆహ్, అంతే తప్ప బయటికి వెళ్ళి సరే ఏదైనా బర్త్‌డే గిర్త్‌డే ఉంటే సబ్ ఏదైనా అకేషనల్లీ ఆహ్, కలుస్తుంటాం అంతే తప్ప వెంకట్ గారు మేము సమ్ టైమ్స్ కోన వెంకట్ గారు మేము సరదాగా కలుస్తుంటాం.
అకేషనల్గా.
ఆహ్, ట్వంటీ డేస్‌కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్‌కి ఒకసారి, వన్ మంత్‌కి ఒకసారి ఆహ్, సరదాగా మాట్లాడుకొని వెంకట్ గారితో సరదాగా మాట్లాడుకోవడం, ఆయన కంపెనీ నాకు చాలా ఇష్టం.
అవును, చాలా చాలా ఆయన చాలా ఆహ్లాదకరమైన వ్యక్తి అతను, Nice person and encouragement, దేన్నైనా ఎవరితోనైనా మూవ్ అయ్యే మంచి మనస్తత్వం ఉండదు.
ఆ! ఆ! కోన వెంకట్ గారు. ఆ! Nice person. ఆహ్, encouragement person చాలా కలి ఆ! మూవ్ అయ్యే పర్సన్ సార్. ఆ! చిన్న పెద్ద ఉండదు. ఆయనకు మనిషి నచ్చితే ఆయన వదులుకోడు.
అవును,
అలాంటి పర్సన్. సో, వెంకట్ గారితో మేము కోన వెంకట్ గారితో సరదా కూర్చొని ఇప్పుడు సార్ కూర్చొని నవ్వుకుంటూ ఉంటాం జోకులేసుకుంటూ.
అంతే.
అంతే సార్. అంతే సార్.
ఇది ఇక్కడ మీరు బేసిక్గా ఇంత సక్సెస్ అయిన తర్వాత సక్సెస్ అయిన తర్వాత ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే, అరే అది అప్పుడు జరిగి ఉండకు జరిగి ఉండకుండా ఉంటే బాగుండేది, లేకపోతే ఇది ఇలా జరిగి ఉండి ఉంటే బాగుండేది, దీనివల్ల మనం ఈ మైలేజ్ మిస్ అయ్యాం, ఈ పాయింట్ని స్కోర్ చేయలేకపోయి మనం దీనివల్ల అన్న ఫీలింగ్ ఎప్పుడైనా కల్పి కనిపించిందా?
హ్మ్. యాహ్! సార్. హ్మ్. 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 యాహ్! సార్. హ్మ్.
అది ఏ విషయంలోనండి?
అలా జరిగి ఉంటే బావుండేది అనేది ఆహ్, లేదు సార్. అలా మిస్ అయిందైతే ఏం లేదు. నేను ఉన్న దాంట్లో కెరీర్ చక్కగానే ఆహ్, షో నుంచి చక్కగా సినిమాలు చేసుకుంటూ ఆహ్, ఆహ్, ఏదైనా ఎప్పుడైనా ఆలోచిస్తే ఏదైనా పుసుక్కున జబర్దస్త్ ఆ రోజు నన్ను టీమ్ లీడర్‌గా మిస్ చేసుకు మిస్ అయ్యి ఉంటే నా పరిస్థితి ఏంటని ఆలోచిస్తాను తప్ప ఆ ప్రోగ్రాము వచ్చి ఆహ్, నా ప్లేస్‌లో ఇంకో పర్సన్ అనుకోని ఉండి ఉంటే నా పరిస్థితి ఏంటి?
లేడు Chammak Chandra లేడు
లేడు. అలా ఆలోచిస్తాను తప్ప నాకు బెస్ట్ ఆపర్చునిటీ వచ్చింది. జబర్దస్త్. దాని తర్వాత చక్కగా నేను
అంటే మీకు ఆ ఈ రన్నింగ్ కెరీర్లో కూడా చాలా మందికి ఏదో స్ట్రాంగ్ గా నిలబడతారు కెరీర్లో, కానీ But డిసప్పాయింట్మెంట్లు ఉంటాయండి, Up and Downs disappointments ఉంటాయి.
హ్మ్. Yeah! Sir. అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా sir. Yeah! Yeah! ఆ! యాహ్! యాహ్! సార్.
కానీ మీది అలా కాదు కదా.
హ్మ్.
జబర్దస్త్ ప్రోగ్రామ్ అన్నది ఒక అసలు నాన్ స్టాప్ డిస్కో అది, అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ అది.
హ్మ్. అవును సార్. అవును. అవును సార్.
సో మీకు దాంట్లో పెద్ద డిసప్పాయింట్మెంట్లు ఏమి ఉండి ఉండవేమో.
ఏం లేదు సార్. దాంట్లో డిసప్పాయింట్ లేదు. హ్యాపీగా నెలకి నాలుగు ఎపిసోడ్‌లు చేసుకోవడం. హ్యాపీగా ఆహ్, అంతే సార్. సో, ఖాళీ ఉంటే సినిమాలు చేసుకోవడం అలా చేసేవాడిని.
ఇప్పుడు the Jabardasth programme వల్ల ఆహ్, సినిమాలకి ఆహ్, డేట్స్ చేయలేకపోవడం గాని, లేతే సినిమాల వల్ల జబర్దస్త్ ప్రోగ్రామ్ సఫర్ అవ్వడం గాని అలాంటివి ఏమైనా జరిగాయండి?
ఆహ్, సమ్‌టైమ్స్ డేట్స్ ఇష్యూ వస్తాయి సార్. బట్ ఏంటంటే ఇప్పుడు అక్కడ నేను ఊరికే స్కిట్‌లు నేను చేయలేను సార్. అప్పటికప్పుడు రాసి నాకు ఫస్ట్ నుంచి ఒక స్టైల్ ఏంటంటే వన్ వీక్ బిఫోరే నేను స్కిట్ రాసేసుకుంటాను.
ఓహ్!
One week before with bond script నా చేతిలో ఉంటే, బాండెడ్ స్క్రిప్ట్ నా చేతిలో ఉంటే అది నేను చేస్తాను. ఊరికే రాసి నేను చేయలేను అది. నా వల్ల కాదు. ఆహ్, సో, అది నేను రాయడం కొద్దిగా, కొద్దిగా బర్డెన్ సార్.
ఓకే.
అందుకోసం కొద్దిగా రిలాక్స్ అవుదామని బయటకొచ్చేసాను అప్పుడు.
ఏది జబర్దస్త్‌లోంచి.
ఆ! 'జబర్దస్త్‌లోంచి' షో టీవీ షోసే.
అదేలే.
దాని తర్వాత బయటకొచ్చిన తర్వాత ఫర్దర్‌గా మూవీస్ ఎలాగో హ్యాపీగా వస్తున్నాయి కాబట్టి సర్లే ఒక నాలుగు రోజులు మూవీస్ చేద్దాం ప్రశాంతంగా. మనం ఫర్దర్‌గా ఏదో మన లైఫ్ కెరీర్ ఏదైనా ఇబ్బంది ఉన్నా మన టీవీ ఛానల్ బ్యాకప్ మనకుంటది. మనం ఏంటో తెలుసు.
ఫాల్ బ్యాక్ ఉంది మీకు.
ఆ! మనం ఎలాగైనా ఎంతో కొంత బాగా చేస్తాం. మంచి డెడికేటెడ్‌గా వర్క్ ఉంది.
రికగ్నిషన్ ఉంది మీకు. హ్మ్.
టీవీ ఆడియన్స్ నాకున్నారు. చంద్ర చేస్తున్నా అంటే నలుగురైనా వచ్చి కూర్చొని చూస్తారు కాబట్టి నో ప్రాబ్లమ్. నాలుగు సినిమాలు చేద్దాం. ఫర్దర్‌గా ఏదైనా ఉంటే అప్పుడు.
అంటే కేవలం ఈ రాయడం అన్న బర్డెన్ వల్లే మీరు జబర్దస్త్‌కి
ఆ! రాయడం కొద్దిగా వర్క్ ఉంటది సార్ అక్కడ. ఆ! షూర్‌గా వర్క్ ఉంటది. హ్మ్. ఊరికే చేసేస్తే స్కిట్‌లు ఎలా ఎక్కడికి వెళ్తాయి సార్?
ఏం పేలుతాయి?
ఆ!
దాని మీద బాగా వర్కౌట్ చేయాలి కదా!
దాన్ని వర్కౌట్ చేయాలి. డైలాగ్ మాడ్యులేషన్ ఆర్టిస్ట్‌కి నేర్పించాలి. పొద్దున్నుంచి రిహార్సల్, గిహార్సల్ చాలా ఉంటాయి సార్.
అదే మన దాన్నేమంటారు వర్క్‌షాప్ ఎక్కువుంటది.
బా వర్క్‌షాప్ రాయడం ఒక ఎత్తయితే, స్కిట్ రాయడం ఒక ఎత్తయితే ఇంకా మళ్ళీ రిహార్సల్. మరి మాడ్యులేషన్ ఆడి ఆర్టిస్ట్‌లకి.
హ్మ్.
ఈ క్యారెక్టర్ నువ్వు అలా చెప్పు, ఇది చెప్పు మొత్తం యాక్ట్ చేసి చూపించాలి.
హ్మ్.
హ్మ్. అమ్మో! వర్క్ ఉం
సిన్ సినిమా కెరీర్‌లో ఇప్పుడు మీరు బాగా నిలదొక్కున్నట్టేనండి?
పర్లేదు సార్. Going on.
హ్మ్.
ఆహ్, పర్లేదు బానే వెళ్తుంది.
హ్మ్.
ఆహ్, నాలుగు సినిమాలు చేసుకుంటున్నాను.
ఎన్ని సినిమాలు కంప్లీట్ చేశారండి?
ఆహ్, I think approximately I think sixty movies వరకు ఉంటో, సెవెంటీయో నాకు లెక్క పెట్టుకోలేదు sir.
<clears throat> Okay.
ఆ! So, going on sir. ఇబ్బందయితే ఏం లేదు.
బెస్ట్ ఫిల్మ్ అని చెప్పుకోవడానికి మీరు
బెస్ట్ ఫిల్మ్ సార్ హ్మ్. చాలానే చేశాను సార్ వర్క్. బెస్ట్ ఫిల్మ్ అంటే ఫస్ట్ 'అ, ఆ' అని చెప్తాను సార్ నేను. ఒక సీన్ అయినా నాకు బాగా మైలేజ్ ఇచ్చిన సినిమా.
ఆ! ఆ!
'అ, ఆ'. హ్మ్. ఒక సీన్ ఆ సినిమాతో ఆహ్, మంచి సినిమాలొచ్చాయి ఫర్దర్‌గా.
హ్మ్.
హ్మ్. దాని తర్వాత అదే. హ్మ్. చాలా వేరే సినిమాలో మంచి క్యారెక్టర్ చేశాను కానీ, బెస్ట్‌గా అది మనకు ఇప్పటికి ఇప్పుడు ఎవరన్నా సమ్ పర్సన్స్ ఔట్ ఆఫ్ ఏదైనా ఆహ్, ఎయిర్‌పోర్ట్‌లో కలిసినా, సమ్ ఏదైనా షాపింగ్ మాల్‌లో కలిసినా ఒకటే, ఆ సినిమాలో మీ సీన్ చాలా బావుంటదంటే ఆ సినిమా గురించే చెప్తారు.
మీకు మనసుకి బాగా నచ్చింది సి అవును. కరెక్ట్.
కాబట్టి it is
ఇప్పుడు మీరు రైటింగ్ హ్యాబిట్ ఉన్నదాన్ని ఒక లెవెల్ వరకు మీకు జబర్దస్త్లో అడుగుపెట్టి మీ లైఫ్ బాగా అన్ని రకా అన్ని రకాలుగా స్టెబిలైజ్ అవడానికి బేసిక్గా మీ రైటింగ్ వర్క్ మీకు హెల్ప్ అయింది <clears throat> కదా?
హ్మ్. హ్మ్. అవును సార్. అవును.
దా ఇప్పుడు ఈ స్టేజ్ కన్నా ఎక్కువ రెమ్యునరేషన్ ఫైనాన్షియల్గా ఇంకా బాగా క్లిక్ అవ్వడానికి మీరు సినిమా స్క్రిప్ట్ ఆ వర్క్ అటు పక్క మీకేం మనసు పని చేయలేదండి?
హ్మ్. ఆహ్, సినిమా సినిమా ఒక స్క్రిప్ట్ చేశాను సార్ ఒకటి.
<clears throat> ఉమ్,
ఆహ్, రీసెంట్‌లీ రాశాను.
ఉమ్,
సో, ఒక మంచి ఔట్ అండ్ ఔట్ కామెడీలో ఒక కథ రాశాను సార్.
ఓ
ఆహ్, బ్యూటిఫుల్ ఒక ఫ్యామిలీ ఎంటర్‌టైన్‌మెంట్.
ఓకే.
సో, చూద్దాం అది ఒక చిన్న అంటే నా ప్యాటర్న్ కథనే అది.
హ్మ్.
ఒక ఒక మంచి ఔట్ అండ్ ఔట్ కామెడీలో కథ రాసాం. సో, సరదాగా సినిమా చేస్తే ఒక సినిమా ఆహ్, దీంట్లో ప్రాసెస్‌లో ఉన్నాను సార్ అది.
ఓ, డైరెక్ట్ చేస్తున్నారు మీరు?
డైరెక్టర్ కాదు. నేనే మెయిన్ లీడ్‌గా.
ఓకే, డైరెక్టర్ ఇంకోళ్ళ?
ఆ! వేరే వాళ్ళు. డైరెక్టర్, టెక్నీషియన్స్ వేరే వాళ్ళు. నేను మెయిన్ లీడ్‌గా ఒకటి కథ.
మీరు మీరు ఎందుకు డైరెక్ట్ చేయాలనుకోలేదు?
ఎందుకు సార్ బావుంది కదా! కెరియర్ <chuckles> ఎందుకు? అది నాకు రాదు అంత ఈజీగా సార్. నాకు డైరెక్షన్ రాదు.
ఓ
నాకు అది అది పెద్ద జాబ్ సార్. నేను దాన్ని బాగా Yeah!
you're very honest man.
Sir. నేను దాన్ని చాలా గౌరవిస్తాను. అది యాక్షన్ కట్ చెప్పడం అంటే అది అంత చిన్న వాళ్ళు చేయలేరు సార్. నాకు రాదది. యాక్ట్ చేయమని చెప్పండి ఎలాగైనా యాక్ట్ చేస్తాను. ఏదన్నా రాయమని చెప్పండి రాస్తాను.
అంటే ఇప్పుడు కొత్తగా అంటే అఫ్ కోర్స్ యంగ్ బాయ్స్ వచ్చేసారు, షార్ట్ ఫిల్మ్స్ చేసి బ్రహ్మాండమైన ఇన్స్పిరేషన్, మంచి స్పీడ్ వచ్చారు ఇండస్ట్రీకి.
ఆ! యాహ్! సార్. ఆ! ఆ! యాహ్! సార్. యాహ్! ఆ!
వాళ్ళకి కొంతమంది సీనియర్ కో డైరెక్టర్లు, ఎందుకంటే చాలా మంది ఖాళీ అయిపోయారు ఈ మధ్య,
అవును సార్. అవును. అవును. చాలా మంది ఉన్నారు.
ఖాళీ అయిపోయారు.
హ్మ్.
సో వాళ్ళు ఈ విధంగా మళ్ళీ అకామిడేట్ అవుతున్నారు యంగ్ డైరెక్టర్స్ దగ్గర చేయడంలో బిజీగా ఉంటున్నారు.
అవును. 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 యంగ్ డైరెక్టర్‌కి హెల్ప్ చేయడాలు గాని ఎలా ఎలా
అలాంటి అలాంటి ఆలోచన మీకు రాలేదు అంతే. ఇంక మనం ఏమన్నా
రాలే నాకు. రాదు. అది ఎప్పుడు భయం సార్ నాకు. డైరెక్షన్ అంటే అసలు అమ్మో! ఆహ్, భయం నాకు.
ఓకే,
నేను ఇప్పుడు ఎవరు మనం సపోర్ట్ చేసినా మనకో క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీ నాకు లేనప్పుడు నేను ఎందుకు అటెంప్ట్ చేయాలి దాన్ని?
కరెక్ట్.
<chuckles> ఆ!
అన్నవాడు అంటాడు కావాలంటే, డైరెక్ట్ చేయవా నువ్వు అంటే <clears throat> ఎస్,
అది అసలు నీకు ఆ! ఆ క్లారిటీ మనకు ఎంతో కొంత మినిమమ్ ఉండాలి కదా! నాకింకా ఇంకా రాలే దాని మీద క్లారిటీ. వచ్చిన తర్వాత అప్పుడు ఏదన్నా తెలియదు గానీ ఆ!
అప్పుడు ఆలోచించవచ్చు.
దాన్ని చక్కగా నేర్చుకొని ఓహో! ఇదా! ఈ షాట్‌ని ఇలా అంటారు, అలా అంటారు తెలుసుకున్న తర్వాత ఓకే. అప్పుడు మనం, మనం యాక్షన్ కట్ చేస్తే పక్కన ఎవరు కామెంట్ చేయొద్దు.
కరెక్ట్,
ప్రతి షాట్ ఆ!
అంత పెర్ఫెక్షన్ రావాలి.
అది లేకపోతే ఆహ్, మనం కామెంట్ చేశారంటే నీకు రాదురా బాబు నీకు తెలుసుకోవాలి. అందుకే నాకు భయం సార్. నాకు రాదది డైరెక్షన్.
అదేలేండి.
యాహ్!
కానీ జబర్దస్త్ ప్రోగ్రామ్ వరకు కూడా
ఆ!
నాగబాబు గారి పట్ల అందరూ చాలా గ్రేట్ఫుల్ గా ఉంటారు.
అవును సార్.
కదా?
అవును.
కారణం ఏంటండి?
కారణం ఏంటంటే సార్, నాగబాబు గారు మాతో పిల్లలతో అంతా కలుపుకొని సరదాగా అందరినీ చక్కగా కోఆర్డినేట్ చేసేవారు జబర్దస్త్లో.
ఉమ్.
ఆయన ఆయన భయంతోనే జబర్దస్త్ చాలా సంవత్సరాలు చాలా బ్యూటిఫుల్గా నడిచింది.
ఆయన దగ్గర భయం వల్ల.
ఆయన భయం వల్లే. ఒక రెండు ఎపిసోడ్లు బాగా రాకపోతే డోర్ వేసి అందరినీ క్లాస్ పీకేవారు ఆయన.
ఓ.
కాబట్టి ఆయన పిల్లల్ని మమ్మ సరదాగా అంతే సరదాగా ఉండేవారు, వర్క్ విషయంలో అంతే స్ట్రిక్ట్గా ఉండేవారు ఆయన. సో నాగబాబు గారు పిల్లల్ని అందరినీ చక్కగా చూసుకొని భలే ఎంకరేజ్ చేసేవారు. బ్యూటిఫుల్ జడ్జ్ ఆయన, పర్ఫెక్ట్ జడ్జ్ జబర్దస్త్ సార్.
అవును.
రోజా గారు కానీ ఆయన కానీ బ్యూటిఫుల్ కాంబినేషన్. శ్యామ్ గారు.
హైపర్ ఆది ఒక ఫంక్షన్ లో మాట్లాడుతూ ఆ, సినిమా ఇండస్ట్రీలో చిరంజీవి గారు ఎలాగైతే ఎంతమందో సక్సెస్ కి కారణం అయ్యారో, అలాగే టీవీ ఇండస్ట్రీలో నాగబాబు గారు అలాగా మేమందరం ఆయన వల్లే
ఉమ్, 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 ఉమ్.
సక్సెస్ అయ్యాం బాగా అని చెప్పి మాట్లాడాడు హైపర్ ఆది.
ఓకే యా సార్.
అందుకని అడిగాను అన్నమాట.
యా సార్, అయ్యో నాగబాబు గారు జబర్దస్త్ పర్సనల్గా ఆయన ఎంతో ఓ- ఒక హోమ్, తన సొంత బ్యానర్ లాగా, హోమ్ ప్రొడక్షన్ లాగా ఆయన డీల్ చేసేవారు.
ఉమ్,
అంటే పిల్లలతో అలా చక్కగా ఉండేవారు, అలా చక్కగా వర్క్ చేయించేవారు, సరదాగా నవ్వించుకునేవారు, నవ్వేటప్పుడు నవ్వేవారు. బట్ వర్క్ విషయంలో చాలా అంటే మనకు ఇది మ్, ఒకటే అనేవారు, మ్, మనకు చాలా బెస్ట్ ఆపర్చునిటీ రా మీ అందరికీ, అందులో అంత బిగ్ ప్రోగ్రామ్, అంత బిగ్ హిట్ చేసిన ప్రోగ్రామ్, మీరే ప్రోగ్రామ్ని కిల్ చేయకండి, ఆ, అంత మ్, అంత వైల్డ్గా సౌండ్ ఇచ్చారు ఈ ప్రోగ్రామ్తో, దాన్ని ఇంకా మనం పెంచుతూ వెళ్ళాలి తప్ప ఇంకా డౌన్ చేయొద్దు, కష్టపడదాం చేయండి. ఆయన థీములు చెప్పేవారు, ఆయన కొన్ని ఇచ్చేవారు, ఇది చేయి, ఆ ఒక టీం లీడర్కి అది చేయి అని ఒక్కొక్క థీమ్ ఆయన ఇచ్చేవారు సొంతంగా.
Hmm. ఆయనకి బేసిక్ గా కామెడీ అంటే చాలా ఇష్టం.
చాలా.
మంచి హ్యూమరస్ పర్సన్ ఆయన.
అవును. ఆయన మీద పంచులేసిన ఎప్పుడు ఫీల్ అయ్యేవి కాదు, ఫీల్ అయ్యేవారు కాదు. మా అసలు it was beautiful journey sir. Nagababu గారు కానీ రోజా గారు, మా జర్నీ ఒకసారి గుర్తు చేసుకుంటే పాత స్కిట్లు చూస్తుంటే That was golden time.
అవును. Golden time, golden time.
Shyam గారు బ్యూటిఫుల్ మల్లెమాల బ్యానరు, ఏం కావాలన్నా పిల్లలకి అప్పుడు షోకి ఎక్కడ
శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారే హ్యాండిల్ చేస్తారండి లేకపోతే వాళ్ళ అమ్మాయి?
శ్యామ్ గారే సార్. శ్యామ్ గారు, దీప్తి గారు, కి దీప్తి గారు వాళ్ళు డాటర్ శ్యామ్ సార్ వాళ్ళు.
ఉమ్, అవును.
వాళ్ళు పర్సనల్ గా ఎప్పుడు ఆ ఆ లైట్ ఎప్పుడు ఉంటుంది సార్.
సపోర్ట్, ఆ లైట్ గ్రేట్, మంచి మాట, లైట్.
ఆ, అలా వేసి ఉంచేవారు అందరి మీద శ్యామ్ గారు. కాబట్టి ఎప్పుడు ఆయన అనాలిసిస్ చేసుకుంటారు ఆయన, డల్ అవుతున్నా ఏం చేయొచ్చు ఏంటి ప్రతి ప్రోగ్రామ్ ఎప్పటికీ కూడా.
అవునా?
కాబట్టి ఇన్ని షోస్ ఆయన ఊరికే హిట్
ఇన్నాళ్ళు బట్టి రన్ చేయడం అంటే
Any shows sir, three four shows రన్నింగ్లో ఉన్నాయి కాబట్టి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.